ఎవరి గురించి చెప్పే అవసరం లేదు ఎవరి గురించి చెప్పే అవసరం లేదు మనము నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ బిట్టను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం ఆల్వేస్ టీఆర్ ఫైటర్స్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ फैट इट पॉलिटिकली विर ऑलवेज स्टॉप बै से जेल इलीगली देव ओनली मेड बीआर एस एंड केसीआर टीम अनब्रेकबैंक यू जय तेलंगाना जय हिंद